అత్తగారి కథలకు స్వాగతం. కథ అత్తగారు అష్టావధానం. రచన భానుమతి రామకృష్ణ గారు. ప్రతిరోజు ప్రొద్దుటే మెలకువ రాగానే మా అత్తగారు కౌసల్య సుప్రజారామ అంటూ లేస్తారు. కళ్ళు కూడా తెరవకముందే దారి తొడుముకుంటూ వంటింటి వైపు వెళ్తారు. భోజనాల గదికి వంటింటికి మధ్య ప్లేట్లు, కప్పులు, సాసర్లు పెట్టే షెల్ఫ్ ఉంది. ఆ షెల్ఫ్ మీద ఒక మట్టి బొమ్మ ఉంది. కంసుడి గుండెల మీద కృష్ణుడు కూర్చుని పీక నొక్కి చంపుతుంటే కంసుడు గుడ్లు తేలేసి బేమంటూ అసహాయ స్థితిలో మన వైపు చూస్తుంటాడు. ఆ బొమ్మ కొలువులో పెట్టే దశావతారాల్లో కృష్ణావతారం చాలా పాతదైందని చేతులు కాళ్ళు విరిగిన బొమ్మల్లో పడేశాను. అందువల్లే కంసుడికో కాలు లేదు, కృష్ణుడికో వేలు లేదు. అయినా మా అత్తగారికి ఆ బొమ్మంటే ప్రాణం. అందుకే ఆ పాత బొమ్మల్లో నుంచి తీసి షెల్ఫ్ మీద పెట్టాను. నేరుగా ఆ బొమ్మ ముందుకెళ్ళి కళ్ళు తెరిచి నమస్కారం చేసేవారు. నాకు సందేహం కలిగేది, ఆవిడ నమస్కరించేది చచ్చిపోతున్న కంసుడికా, చంపుతున్న కృష్ణుడికా అని. కళ్ళు తెరుస్తూనే ముందు కనబడేది కంసుడే. ఎంత రాక్షసుడైనా కృష్ణుడికి మేనమామే కనుక కంసుడు కూడా గొప్పవాడేనని మా అత్తగారు తేల్చి చెప్పేదాకా నాకు అర్థం కాలేదు. ఒకరోజు ఆమె కంసుడికి నమస్కారం చేస్తుండగా మా పెరటి గోడ వెనుక నుంచి చక్కటి సన్నాయి మేళం వినిపించింది. ప్రొద్దుటే మంగళవాద్యం చెవుల పడగానే మా అత్తగారి ఒళ్ళు పులకరించి ఆనందంతో పరవశం చెందారు. మా పెరటి వెనకాల ఉన్న పోరంబోకు స్థలంలో చాలా గుడిసెలు లేచాయి. వాటిలో మంగళి వాళ్ళెవరో కొత్తగా చేరినట్లున్నారు. మా అత్తగారు సంతోషపడిపోతూ చెప్పారు, నీకు చెప్పానో లేదో, నేను చిన్నప్పుడు నేను పుట్టిన పల్లెటూళ్ళలో కూడా మా పెరటి వెనకానే కాపురం ఉంటుండేవాళ్ళు చాకలివాండ్లు, మంగళివాండ్లును. మా తాతగారు అవ్వగారు ఇంటికి మంగళకరంగా ఉంటుందని ప్రతి శుక్రవారం నాడు ఆ మంగళి వాళ్ళను వచ్చి వాకిటి ముందు కాసేపు మంగళవాయిద్యం వాయించి వెళ్ళమనేవారు. ఇంకా వాళ్ళు ఎంత బాగా మేళం వాయించేవాళ్ళంటే మా తాతగారు అవ్వగారు ఆనంద బాష్పాలు వదిలేవాళ్ళు. అదంతా జ్ఞాపకం వస్తుంది. అనుకోకుండా మన పెరటి వైపు కూడా మంగళి వాళ్ళెవరో కొత్తగా చేరారు. ఇక్కడ శుక్రవారమే కాకుండా ప్రతిరోజు లక్షణంగా మంగళవాయిద్యం వింటూ ఉండవచ్చు. వాళ్ళు వచ్చిన వేళ విశేషం. మన ఇంట్లో కూడా ఏదైనా శుభకార్యం అయితే అని మా అత్తగారు ముగించకముందే ఆ గుడిసెల్లో నుంచే గాడిద అరిచింది. ఇంకా ఆమె ఆనందానికి అంతం లేకుండా పోయింది.
గాడిద అరిస్తే ఏదనుకుంటే అది వెంటనే ఫలిస్తుందంటారు. ఆ గాడిద మా పెరటి వెనకే చేరింది. ఒసేవ్, ఎవరో చాకలి వాళ్ళు కూడా మన పెరటి వైపు గుడిసెల్లో చేరినట్లున్నారేవ్ అన్నట్లు నా చిన్నప్పుడు మా ఇంట్లో పక్కలేసేది, బట్టలుతికి ఇంటి పట్టునే ఉండి అన్ని పనులు చేసేది చాకలివాడే. మనం ఈ పనివాళ్లతో బాధపడిపోతున్నాం. రాహుకాలం వర్జం లేకుండా చూసి ఆ చాకలి వాళ్ళ కబురు పెట్టాలి, ఎవడైనా ఇంట్లో పనికి కుదురుతారేమో అని మా అత్తగారు అంటుండగానే భోజనాల గదిలో గడియారం 2 గంటలు కొట్టింది. ఇదేమిటే మళ్ళీ ఏమొచ్చింది దీనికి, గంట 7 అవుతుంటే 2 కొట్టి ఊరుకుందేం అంటూ భోజనాల గదిలోకి వెళ్ళారు మా అత్తగారు. ఆ గడియారం మా అత్తగారి పుట్టింటి కానుక. అందుకే ఆ గడియారం అంటే ఆమెకు ప్రాణం. లోపల అంకెలు మాసిపోయి 2 ముళ్ళు సగం దాకా విరిగిపోయి శిథిలావస్థలో నీరసంగా గోడకు వేలాడుతున్న ఆ గడియారం చూస్తుంటే సిలువకు కొట్టబడిన యేసుక్రీస్తు జ్ఞాపకం వస్తాడు. ఆ గడియారానికి కీ ఇవ్వడం మా అత్తగారికి అభిమాన పాత్రుడైన డ్రైవర్ తాత ఒక్కడికే తెలుసు. అతను ఉబ్బసం వ్యాధితో నెలకు 15 రోజులు పనికిరాడు. ఇక ఆ గడియారానికి కీ ఇచ్చే నాతుడుండడు. కరెక్ట్గా కీ ఇస్తుంటేనే 1.5 గంటలు లేటుగా నడుస్తుంటుంది. కీ ఇవ్వడం ఒక్కరోజు లేటైనా ఇంకా దానికి మతిపోతుంది, కానీ ఆగిపోదు. అది మా అత్తగారు మెచ్చుకునే ఆ గడియారం యొక్క గొప్పతనం. ఆ గడియారం గంటలు కొట్టే ముందు సంగీతం పాడుతుంది. దానికి కీ అయిపోయిందని తెలుసుకోవడానికి ఒకే గుర్తు దాని సంగీతం. తాగినవాడు పాడినట్లుంటుంది. గంటలు మత్తుగా కొడుతుంది. 2 ముళ్ళు అంకెల మీద తూలుతూ నడుస్తాయి. అలాంటప్పుడు ఉన్నట్టుండి ఆ గడియారానికి ఫిట్స్ వచ్చేస్తుంటాయి. టైం 1 గంట చూపుతుంటుంది. ఎక్కడలేని స్పీడుతో వరుసన 20 గంటలు కొట్టేస్తుంది. కాసేపుండి నీరసంగా 6 కొట్టి ఊరుకుంటుంది. మామూలుగా గంటలు కొట్టే ముందు పాడే సంగీతం గంటలు కొడుతూ పాడుతుంది జాలిగా. దాన్ని రిపేరుకి ఇవ్వబోతే ఏ గడియారం కంపెనీ వాళ్ళు తీసుకోలే. అందరూ ఒక్క నమస్కారం పెట్టి దాన్ని మ్యూజియంలో పెట్టమన్నారు. అక్కడెందుకులే, నా ఘటం ఉన్నన్నాళ్ళు ఇక్కడే ఉండని అన్నారు మా అత్తగారు. ఎక్కడ నయం కాని కేసుల్ని చివరకు హోమియోపతి వైద్యానికి వదిలినట్లు ఇక అంతకంటే చెడదు కదా అని మా డ్రైవర్ తాతే కారు రిపేరు చేసే పనిముట్లతో ఆ గడియారం రిపేరు చేశాడు. అప్పటినుంచి మిగతా గడియారాల కంటే 1.5 గంటలు లేటుగా నడవడం మొదలెట్టింది.
దాని గంటలు నమ్ముకొని చాలాసార్లు మా అత్తగారు అర్ధరాత్రి వేళ లేచి పండ్లు తోముకొని పాలవాన్ని లేపి పాలు పిండమని నానా గొడవ చేశారు. అప్పటి నుంచి పని వాళ్ళందరికీ ఆ గడియారం అంటే ఒళ్ళు మంట. దానివైపు కన్నెత్తి కూడా చూడరు. అదేం గడియారం అమ్మా, అస్తాయిస్తాన పడ్డది, తీసి దిబ్బలో పారేయాల్సిందే అంటారు. ఎవరిని చెప్పినా మా అత్తగారు మాత్రం ప్రొద్దుటే ఆ గడియారం ఒక్కసారి చూడకుండా వెళ్ళరు. దీనికి ఖీ అయిపోయిందేవు, ఆ ఉబ్బసం వెదవ రాలేదులా ఉంది అన్నట్టు ఏకాదశి ఎప్పుడే అంటూ పంచాంగం ముందేసు కూర్చున్నారు. ఆమెకు పంచాంగం చూడటం అంటే చాలా సరదా. 10 ఏళ్ల నాటి పంచాంగాలు కూడా ఆమె దగ్గర ఉంటాయి. తీరిక సమయాల్లో అన్ని పంచాంగాలు ముందేసుకొని ఏ సంవత్సరంలో గ్రహణం ఎవరెవరికి పట్టింది, అధిక మాసాలు ఎప్పుడు వచ్చింది, కార్తేలు ఎప్పుడు ప్రవేశించింది, తారాబలం చంద్రబలం మొదలైన వాటితో పాటు బల్లి పలుకులు తుమ్ముల ఫలాలు వరకు విడవకుండా చూస్తుంటారు. దగ్గరున్న 10 పంచాంగాల్లో ఒక్కొక్కసారి కొత్త పంచాంగం అనుకొని పాత పంచాంగం చూస్తుంటారు. అలాగే పక్కింటి ఆవిడొచ్చి పంచాంగం చూసి బిడ్డకి అన్నప్రాసనకి మంచి రోజు చెప్పమంటే హడావిడిలో పాత పంచాంగం చూసి పంచమి బేషుగ్గా ఉందని చెప్పి అష్టమి నాడు అన్నప్రాసన చేయించారు. అమ్మా అంటూ బయట వాకిట్లో నుంచి ఎవరో కేకేశారు. ఎవర్రా అది అంటూ మా అత్తగారు హాల్లోకి వచ్చారు. నేనమ్మా సాకులోని, మన ఇంటికాడ గుడిసెలో ఉంటుండా. ఓహో, ప్రొద్దున్నే అరిచిన గాడిద నీదే అన్నమాట. ఏ ఊరు నీది అన్నారు. ఆడబోయిన తీర్థం ఎదురైందని సంతోషపడుతున్న మా అత్తగారు, మన ప్రక్కేనమ్మా, అయితే ఏం ఇంత దూరం వచ్చావు? చాకలివాడు కాస్త సిగ్గుపడి తలంచుకొని చెప్పాడు. ఎంతైనా పట్నంలో పనిచేసే దారి ఏది? ఆడ ఎంత రెక్కలు ఇరుసుకున్నా రాబడి గొర్రెతోకే కదమ్మా. మా సుట్టం ఒకడు ఈ ఊరొచ్చి ఏడాది కూడా కాలే, సినిమా కంపెనీల్లో పనిచేసి తెల్లారేసరికి ఇల్లు కొన్నాడు అని చాకలి చెప్తుంటే మా అత్తగారు నా వైపు చూశారు. ఓహో అట్లాగా, సరే అయితే నువ్వు కూడా ఏం కంపెనీలోనో పనిచేసి సాయంకాలానికో ఇల్లు కొను అంటూ మా అత్తగారు వెనక్కి తిరిగారు. అయ్యయ్యో అమ్మా, నేను ఆ మాట సామెతకి చెప్పా, తరువాత పని చేయడానికి కనే నేనొచ్చింది, కోప్పడకండి, ఏదైనా పనిప్పించండి అంటూ ప్రాధేయపడ్డాడు చాకలి. అయితే ఇంటి పట్టునే ఉండి ఇంటి పనులన్నీ చేయాలి అని మా అత్తగారు అనేసరికి చాకలివాడి గొంతులో పచ్చి వెలక్కాయ పడ్డది. అయినా వేరే గత్యంతరం లేక ఒప్పుకున్నాడు.
మర్నాడే వచ్చి పనిలో చేరమన్నారు. గాడిద అరిచింది. మా అత్తగారు తృప్తిగా నిట్టూర్చారు. మరునాడు మామూలుగా కంస సంహారం ముందు నిలబడి నమస్కరిస్తున్న మా అత్తగారికి మంగళవాయిద్యం వినిపించింది. కానీ మొదటి రోజులాగా కాకుండా ఇంకెవరో కొత్తగా నేర్చుకునేవాడు కూడా సన్నాయి వాయించడం మొదలెట్టాడు. ఆ నేర్చుకునేవాడెవడో కానీ పిప్పి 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 అంటూ శృతిలో చేరకుండా అపశృతులతో మా అత్తగారికి మతి పోగొట్టేశాడు. చీ చీ చీ, ప్రొద్దుటే వీడెక్కడ దాపరించాడే వెధవ త్రాష్టం. అసలు శృతే తెలియని ఈ సన్యాసికి సన్నాయి మేళం ఎందుకు, అడుక్కు తిన్నా? అయినా నేర్చుకునే వెధవా ఊరు బయటకెళ్ళి నేర్చుకోకూడదు? చుట్టుపక్కల కాపరాలుండే వాళ్ళ ప్రాణాలు ఇట్లా తీయకపోతే లక్షణంగా మంగళవాయిద్యం వినవచ్చు కదా. రోజు అనుకుంటే బాగునే ఉంది మేళం అంటూ చిర్రుబుర్రులాడటం మొదలెట్టారు. బయట వాకిట్లో గాడిద అరిచింది. చాకలివాడు వచ్చినట్టున్నాడు అన్నాను. మా అత్తగారు బయటికి వాకిట్లోకి వెళ్ళారు. చాకలివాడికి పనులన్నీ పురమాయించి వస్తుండగా ఏదో ట్యాక్సీ వచ్చి ఆగింది. 18 ఏండ్ల పిల్ల, ఆ పిల్ల తల్లి, 10 ఏళ్ల కుర్రాడు దిగారు. వాళ్ళని చూస్తూనే మా అత్తగారు ఎక్కడలేని సంతోషంతో, నువ్వంటే అలివేలు అలిమేలు, నేనింకా ఎవరో అనుకున్నా, ఇట్లా చిక్కిపోయావేమిటే, నీ కూతుర్ను కూడా తీసుకొచ్చావా, వీడు నీ చెల్లెలు కొడుకు కదూ అంటూ వచ్చిన వాళ్లను కుశల ప్రశ్నలు అడిగారు. వాళ్ళను అంతకుముందు నేనెప్పుడూ చూడనందువల్ల నాకు పరిచయం చేశారు, దూరపు బంధువు అంటూ. శ్రీకాకుళం నుంచి వచ్చారు. ఆ అమ్మాయికి సంబంధం ఏదో కుదిరిందట. పెళ్లి చూపులు మద్రాసులోనే ఏర్పాటు చేసుకున్నారు. పిల్లవాడు శ్రీకాకుళం వెళ్లేందుకు లీవు దొరకనందువల్ల పిల్లనే తీసుకొచ్చారు. మా ఇంట్లోనే పెళ్లి చూపులు జరిగే ఏర్పాటు చేసేశారు మా అత్తగారు. ఆ పిల్లను చూస్తుంటే నాకు చాలా విచిత్రంగా కనిపించింది. నోరు మూసుకున్నప్పుడు కూడా కూరల్లా బయటికొచ్చి వంకర్లు తిరిగిన భయంకరంగా కనిపించే రెండు పళ్లతో ఆ అమ్మాయి ఎలా మాట్లాడుతుందో, ఎలా నవ్వుతుందో నాకేం బోధపడలేదు. ఉండబట్టలేక మా అత్తగారికి చెప్పాను, పెళ్లి చూపులకు ముందే ఆ పిల్లని ఏ పళ్ళ డాక్టర్ దగ్గరకు తీసుకెళ్ళి ఆ రెండు పళ్ళు ఫైల్ చేయిస్తే బాగుంటుందని. అయ్యయ్యో, అపచారమే అపచారం, అట్టా అనకూడదు. ఆ పిల్ల ఎవరనుకున్నావు? సాక్షాత్తు ఆ నరసింహస్వామి వరప్రసాదం. వాళ్ళ అబ్బా వాళ్ళబ్బ పళ్ళు వాళ్ళ తాత పళ్ళు ఇట్లాగే ఉంటాయి. వాళ్ళ కులదైవం నరసింహస్వామి వాళ్లకు ప్రత్యక్షం. ఆయన పోలికలు వాళ్లకు తరతరాలుగా వస్తున్నాయి. వాళ్ళ తాత సాక్షాత్ ఆ నరసింహ అవతారంగా ఉండేవాడని అంతా అంటారు. ఇంకెప్పుడు అట్లా అనకు అంటూ తను లెంపలేసుకొని నన్ను కూడా వేసుకోమన్నారు. వేసుకున్నాను. మరునాడు సాయంకాలం పెళ్లి చూపులకు వస్తారని ఇల్లు శుభ్రం చేయించడానికి కాస్త త్వరగానే లేచారు మా అత్తగారు. లేస్తూనే మామూలు ప్రకారం వెళ్ళి కంస సంహారం ముందు నిలబడ్డారు. పెరటి వైపు నుంచి ఆరంభం అయినది మంగళవాయిద్యం. మళ్ళీ ఆ కొత్తగా నేర్చుకునేవారే సరిగమల దగ్గర నుంచి రాగ ప్రస్తారం వరకు వారిష్టం వచ్చినట్లు ఏ పని తోచనివ్వకుండా చెడా మడా అపశృతులు వాయించి మా అత్తగారి నరాలు కొరకడం మొదలెట్టాడు. దానికి తగ్గట్టు ప్రొద్దుటే రావలసిన పనివాడు చాకలివాడు ఇద్దరూ రాలేదు పనికి. వెధవ మేళం పెరటి వెనక చేరింది. రోజు వీడిట్లాగే వాయిస్తుంటే పిచ్చెత్తి ఇల్లు విడిచి పారిపోవలసిందే అని మా అత్తగారు అంటుంటే గాడిద అరిచింది. దాని వెనకాలే పరపర 4 గాడిదలు అరిచాయి. మా అత్తగారి ముఖం అదోలా అయిపోయింది. వెధవ గాడిదలు మంచి మాట అనుకున్నప్పుడు అరిచి చావవు, అందుకే వీటిని గాడిదలు అన్నారు. అయినా ఒకటికి 4 గాడిదలైనాయి. చాకలి గుంపు కూడా ఎక్కువైనట్టుంది ఇంటి వెనకాల అని చికాకు పడుతూ చాకలివాణ్ణి వెంటనే రమ్మనమని కబురు పెట్టారు. వాడింట్లో లేడన్నారు. దొంగ వెధవలు ఎప్పుడూ అవసరమో అప్పుడే రారు అని ఆమె తిడుతూ ఉండగానే పనివాడు పట్టాభి వచ్చి వాకిట్లో నిలబడ్డారు కళ్ళు తుడుచుకుంటూ. ఏంరా, నీకేం రోగం వచ్చింది? ఇంట్లో పని ఉన్నప్పుడు బంధువులు వచ్చినప్పుడునా మీరు ఇలా చేయాల్సింది అంటూ కేకలేశారు. పట్టాభి వెక్కి వెక్కి ఏడవడం మొదలెట్టాడు. చీచి, ప్రొద్దుటే వాకిట్లో అశుభంలా ఏమిట్రా నీ ఏడుపు? అమ్మా మరే మరే అంటూ మళ్ళీ బావురమన్నాడు పట్టాభి. చీచీ వరేయ్, నీకు కాదు చెప్పేది, ఆ ఏడ్చేదేదో ఏడవకుండా ఏడు. అమ్మా మరే మా చిన్నాన్న పోయాడు. ఓరి దొంగ బడవా ఉండు అంటూ గబగబా లోపలికెళ్ళి పద్దు పుస్తకం పట్టుకొచ్చారు. ఒరేయ్, నువ్వు ఒట్టి దొంగ వెదవని నాకు తెలుసురా, అందుకే ఈ పుస్తకంలో రాశాను గుర్తుగా. పోయిన నెలగాక ముందు నెలలోనే కదరా మీ చిన్నాన్న పోయారని గోడుగోడున ఏడుస్తూ 3 రోజులు పత్తా లేకుండా పోయినావు అని మా అత్తగారు అడుగుతుంటే పట్టాభి విలవిలాబోయాడు. వెంటనే తెప్పరిల్లి ఆయన మా ఇంకో చిన్నాయన అన్నాడు.
నేల చూపులు చూస్తూ. వాడు చెప్పే వాలకం చూస్తే అసలు వాడికి చిన్నాన్నే లేడని, ఒకవేళ ఉండినా ఎప్పుడో చచ్చిపోయి ఉంటాడని, ఆ చచ్చిన వాణ్ణి వీడికి అవసరం వచ్చినప్పుడల్లా చంపుతున్నాడని నాకు తోచింది. మా అత్తగారు పద్దు పుస్తకం మూసేసి, ఒరేయ్, నువ్వేసే దొంగ వేషాలకి నేను లీవ్ ఇవ్వను, ఈరోజు ఇంట్లో శుభకార్యం కూడా ఉంది అన్నారు. శుభకార్యం అనేసరికి మళ్ళీ వాడు ఏడుపు మొదలెట్టాడు. చీ చీ చీ, ఏమిట్రా ఇది అపశకునంలాగా? వెంటనే గోలగోలగా అరిచాయి మా ఇంటి ముందు పూల చెట్లల్లో ఆనందంగా విహరిస్తున్న 4 గాడిదలు. వాటిని చూసి మా అత్తగారికి ఒళ్ళు భగ్గుమంది. ఆ విధవ రాకుండా కాంపౌండులోకి గాడిదల్ని తోలాడు. ఇందుకే ఇరుగు పొరుగు అన్నారు. చాకలి మంగలి ఇంటి వెనకాల చేరితే ఇట్లాగే ఉంటుంది లక్షణం అని చాకలివాడి మీద మండిపడుతూ గాడిదల్ని తరిమేశారు. ఆ కోపంతోనే ఇంకా ఏడుస్తున్న పట్టాభిని పని మానేసి పొమ్మని జీతం ఇచ్చేసి పంపించేశారు. సాయంకాలం పిల్లని చూడటానికి పిల్లవాడు, అతని తల్లి, చెల్లెలు వచ్చారు. గతికితే అతకదన్న సామెత అనుసరించి ఆ వచ్చిన వాళ్లకు మా అత్తగారు పచ్చి మంచినీళ్ళు కూడా ఇవ్వలే. లక్ష్మీ నరసింహమ్మను తీసుకొచ్చి పిల్లవాడికి ఎదురుగా ఉన్న సోఫాలో కూర్చోబెట్టారు మా అత్తగారు స్వయంగా. అంతే, పిల్లవాడు లేచి నిలబడ్డాడు. హాల్లో తగిలించిన ఫోటోలు, పెయింటింగులు చూడటం మొదలెట్టాడు. మా అత్తగారు అయోమయంగా నా వైపు చూశారు. పిల్లవాడి తల్లి, చెల్లెలు కూడా లేచి నిలబడి వెళ్ళొస్తాం అన్నారు. పిల్ల నచ్చినట్టేనా అని అడిగారు మా అత్తగారు. పాపం ఆవిడికి ఏం చెప్పాలో తెలియక కాసేపు అవస్థపడ్డది. నచ్చడానికి ఏముంది కానీ ఏ సంగతి పిల్లవాణ్ణి కనుక్కొని మీకు చెప్తాను అంటూ ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా పిల్లవాడితో సహా వెళ్ళి కారులో కూర్చున్నారు. మా అత్తగారు నరసింహమ్మను తల్లి ఒకరినొకరు చూస్తూ నిలబడిపోయారు. కాసేపటికి నరసింహకొక కోరిక కలిగింది. పక్కనే ఉన్న స్టూడియోకి వెళ్ళి షూటింగ్ ఎట్టా ఉంటుందో చూడాలని. ఆ పిల్ల కోసం మా అత్తగారు నన్ను కూడా రావాలన్నారు షూటింగ్ చూడటానికి. నలుగురం బయలుదేరాం. స్టూడియోకి వెళ్ళాం. ఏదో పెద్ద భవనం లాంటి దాని ముందు జనం గుంపులుగా నిలబడి జమీందారు గారికి జై అంటూ చేతులెత్తి అరుస్తున్నారు. చాలాసేపు వాళ్ళనే చూస్తూ కూర్చున్నాం. పెద్ద యాక్టర్లెవ్వరూ లేనట్టుందే, ఏం ఫిలిం ఇది, ఈ గుంపుతో ఇంతసేపు తీస్తున్నారు అంటూ విసుక్కున్నారు మా అత్తగారు. ఉన్నట్లుండి గుంపులో ఎవరినో పసిగట్టారు మా అత్తగారు. పట్టున నా చేతి మీద కొట్టి చెవి దగ్గరకొచ్చి చెప్పారు, ఒసేవ్ అటు చూడు, ఆ గుంపులో మన చాకలాడు వేషం కట్టాడే, అడుగో వాడి పక్కనే మన పని విధవ పట్టాభి కూడా ఉన్నాడు చూడు అని ఆమె చెబుతుంటే పరకాయించి చూశాను. నిజమే, చాకలివాడు పట్టాభి ఇద్దరు మొగానికి ఇంత పౌడర్ పూసుకొని వాళ్ళ బట్టల్లోనే జాలిగా సిగరెట్లు తాగుతూ ఏవో కబుర్లు చెప్పుకుంటూ నవ్వుకుంటున్నారు, ఈ ప్రపంచాన్నే మర్చిపోయి. హారి దొంగ వెధవల్లారా, చూశావటే, అందుకే ఈ వెధవలు పని ఎగ్గొట్టారు. సినిమాల్లో వేషాల కోసం వచ్చి పొట్ట జరక్క ఏదో పనిలో చేరుతుంటారు. ఇట్లా అయితే మనకింకా పని వాళ్ళు ఏం దొరుకుతారు? మన ఇంటి పాచి పని మనం చేసుకోవాల్సిందే అని మా అత్తగారు అంటుంటే గుంపులో నుంచి గాడిద అరిచింది. మా అత్తగారు ఆశ్చర్యపడిపోతూ, వాడే కదేవ్, వాడి గాడిద కూడా వేషం కట్టింది, బాగానే ఉంది షూటింగు, ఈ గాడిదల్ని చూడటానికా మనం వచ్చింది, పదండి పదండి పోదాం అంటూ బయలుదేరారు మా అత్తగారు. నరసింహ అమ్మ మద్రాసు బీచ్ చూడాలని ఉబలాట పడ్డది. కారు బీచ్ వైపు పోనిమ్మన్నారు డ్రైవర్ను మా అత్తగారు. కారు బీచ్ రోడ్డులో పోతుంది. సడన్గా మా అత్తగారు వెనక్కి తిరిగి చూసి కారు ఆపమన్నారు. మేమంతా తిరిగి చూశాం. నరసింహమ్మను చూడటానికి వచ్చిన పెళ్ళికొడుకు ఎవరో అందమైన అమ్మాయితో కులాసాగా కబుర్లాడుతూ నడుం చుట్టూ చేయి వేసి నడిపించుకుంటూ పోతున్నాడు. చూడముచ్చటగా ఉన్నారు వాళ్ళిద్దరూ. నడుస్తుంటే నరసింహమ్మ తల్లి కోపంతో ముఖం ఇంకో వైపుకు తిప్పుకుంది. మా అత్తగారు తన ముఖం నా వైపుకు తిప్పారు. తక్షణం నా ఎక్స్ప్రెషన్స్ మారింది. కథ సమాప్తం. మరొక మంచి కథతో తరువాత కలుసుకుందాం.